ప్రేమలేని పెళ్లి ఇరవై ఆరో భాగం. ఆమెతో అక్కడ ఉంటాడు అనే ఒక పిచ్చి నమ్మకంతో రేణు అలా ప్లాన్ చేసింది. రణధీర్ వెంటనే ఏడు గంటల సమయంలో తను అటెండ్ అవ్వాల్సిన కేసును వేరే వారికి అప్పజెప్పి తక్షణం అక్కడ నుంచి ఇంటికి బయలుదేరాడు. రణధీర్ ఆ క్షణం ఆలోచించింది ఒకటే, తను కేసు అటెండ్ అవ్వాలని రేణుతో కలిసిన దానికంటే ఆ కేసు అటెండ్ అవ్వకుండా దాన్ని తప్పించుకుని ధరణిని చేరుకోవాలని మాత్రమే ఆలోచించాడు. కానీ రేణుని కలవటానికి అసలు ఏమాత్రం ఇష్టపడలే. మొండివాడు రాజు కంటే బలవంతుడు అన్నట్టు మొండివాళ్లు ఏదైనా నిర్ణయము తీసుకుంటే అలాగే చేస్తారు. అలా రణధీర్ ఒకసారి నేను ఎవరితో కలవను అని అనుకున్నాడు, ఇక ఎప్పటికీ కలవడు. రేణు ఎంతగా చెప్పినా ఉండమని ఆమెను కోపగించుకోలేదు, అతని కోరికలు బయట పెట్టను లేదు. ఆమె ఏంటి ఇంజెక్షన్ పవర్ లేదా అని ఆమెకే ఆలోచన వచ్చే విధంగా రణధీర్ ప్రవర్తిస్తున్నాడు. రణధీర్ లేదు, నాకు ఇంటి దగ్గర అర్జెంటు పని ఉంది, వెళ్తున్నాను అని స్మూత్గా తిరస్కరించి తాను వెళ్ళిపోయాడు. అతనికి పడుతున్న చెమటలను బట్టి అతని కోరికల స్థాయి రేణు కూడా అర్థమవుతుంది. కానీ అంతలా బిగబట్టుకుని మనిషి ఎందుకు అలా ఉంటున్నాడో ఆమెకు అర్థం కాలేదు. ఆ క్షణం ఆమెకు ఒకటే అర్థమైంది, జీవిత కాలంలో అతను నన్ను తాకడు అని బాగా అర్థమయ్యి మెంటల్గా అప్సెట్ అయింది. అతను లేడు అని ఒక ఊహ ఆమెను నిలువనీయటం లేదు. అతనితో లైఫ్ ఆమెకు కావాలి, అది లీగల్గా ఇన్లీగల్గా అనవసరం. అలా మెంటల్గా డిస్టర్బ్లో ఉండి రణధీర్ వెళ్ళిపోతుంటే రణధీర్ క్యాబిన్లోనే పిచ్చి దానిలా కూలబడిపోయింది. ఇక ఆమె ఏం చేస్తే అతను దక్కుతాడో అర్థం కావటం లేదు. రణధీర్ ఇప్పుడు ఇంటికి వెళ్ళి ధరణితో ఇద్దరు ఇప్పటి వరకు ఎంత బాగా ఉన్నారో అని ఒక పిచ్చి ఆలోచన, ఇప్పుడు ఎలా ఉంటారు అని, ఇక వారిద్దరిని నేను ఎలా విడదీయలేను అనే ఒక మానసిక స్థితిలో ఆమె అలా సోఫాలో ఆలి ఆలోచిస్తూ కూలబడిపోయింది. రణధీర్ తన కోరికలను బిగ్గరగా చేసుకుని ఇప్పుడు ధరణి ఇన్ని రోజులు తనతో కలవలేదు, కానీ ఈరోజు కలవకపోతే అతని పరిస్థితి ఏంటో తనకు అర్థమవుతుంది. ఆమెను మళ్ళీ బలాత్కారం చేస్తే ఇప్పటి వరకు ఆమెలో వచ్చిన మార్పు మళ్ళీ దూరం అవుతుంది. ఏం చెయ్యాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఏదన్నా కానీ ఆమె నా భార్య, నా పరిస్థితి ఇది అని చెప్పలేనా, అర్థం చేసుకుంటే అర్థం చేసుకుంటుంది, లేదా ఇక తర్వాత సంగతి అని ఆలోచిస్తూ ఇంటికి చేరుకున్నాడు.
రణధీర్ కారు ఇంట్లోకి వస్తుంటే ఆమె ఏ రోజు ఇంత పెందలాడి వచ్చేవాడు కాదు, ఏంటి ఈరోజు అని ఆమె మౌనంగా అతని కేసి చూస్తుంటే అతను వారి బెడ్ రూమ్ లోకి వెళ్ళిపోయాడు. ఆమె అతని వెంట వెళ్ళి చూస్తుండగానే వాష్ రూమ్ లోకి వెళ్ళాడు. చల్లటి నీళ్లు ఎంతలా అతని మీద పడుతున్నా అతని కోరికలు విజృంభిస్తున్నాయి తప్ప తగ్గటం లేదు. అతని కోరికలు కంట్రోల్ తప్పకుండా చెయ్యాలని అనేది ఒక తపన అతనికి. ఈసారి ధరణితో కలిసే కలయిక ఆమెను భయపెట్టేలా ఉండకూడదు అనే ఆలోచన అతనికి కూడా ఉన్నది. ఆమె మీద ప్రేమ అనే ఒక పదార్థం రణధీర్ చూపించకపోయినా కానీ భయపెట్టేలా కాకుండా జీవితాంతం ఆమెతో బంధం కొనసాగించాలి కనుక అతని బాధను ఎంత కంట్రోల్గా ఉండి ఆమెను ఒప్పించుకోవాలో అని స్నానం చేసి బయటికి వచ్చాడు. ఆమె కబోర్డు చదురుతుండగా సింగిల్ టవల్ తోటి తుడుచుకోకుండానే వెనుక నుంచి ఆమెను కౌగలించుకున్నాడు. ధరణికి ఆ క్షణం అంత చల్లని నీటి మధ్య కూడా అతని దేహం వేడి తగిలినట్టు అనిపించి ఆమె వెనుకకు తిరిగి ఇంకొక టవల్తో అతని తల తుడుస్తాను అని అన్నది. రణధీర్ బెడ్ మీద కూర్చుంటే ధరణి మరొక టవల్తో అతని తల శుభ్రంగా తుడుస్తుంది. అతని దేహం మీద నుంచి నీరు ఆమె తుడవకుండానే ఆవిరై వేడిగా బయటికి వెళ్తుంటే ధరణికి ఒక్క క్షణం భయంగా అనిపించింది. జ్వరంగా ఉందా అండి అన్నది. ఆ క్షణం రణధీర్ ఏం చెప్పాలో అర్థం కాక ఆమెను అలాగనే కౌగిలించుకున్నాడు. అతని శ్వాస భారం ఆమె గుండెలకు వేడిగా తగులుతుంది. అతనికి ధరణి అతనికి జ్వరమేమో అనుకున్నది. జ్వరానికి టాబ్లెట్లు తెచ్చి కాఫీ తెస్తాను అని ఆమె వెళ్ళబోతుంటే ఆమెను చెయ్యి పట్టి లాగి అతని మీద కూర్చోబెట్టుకుని వేడి సెగలతో కోరికల కొలిమిలో కొట్టుకుపోతున్న రణధీర్ ఆమె వీపు భాగానికి పెదవులు ఆనిస్తూ అతని బాధను ఆమెకు చెప్తున్నట్టుగా, రోజులా లేని మనిషి ఈరోజు ఎందుకు అంతలా సతమతమైపోతున్నాడో అర్థం కాని ధరణి అతనిని లాలనగా దగ్గరకు తీసుకుంది. రణధీర్ ధరణితో, ఈరోజు నాతో కలుస్తావా? రోజూ దూరంగా ఉండగలిగాను, కానీ ఈరోజు నా బాడీలోకి ఏదో డ్రగ్గు వెళ్ళింది. అది ఎలా వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, ఎవరిచ్చారు అనేది నీకు తరువాత చెప్తాను. కానీ ఇచ్చిన వారికి దూరంగా ఉండి నీ కోసం పరుగున వచ్చాను. నువ్వు అర్థం చేసుకుంటే నాతో కలువు, లేదా నీ ఇష్టం అని అన్నాడు.
రణధీర్ని ధరణి ఒక్కసారిగా అతని తలను ఆమె గుండెలకు పొదుముకుని ఆమె కోసం పరుగుడి వచ్చిన అతన్ని ఆమె ఎందుకు కాదంటుంది? అతని పరిస్థితి రోజు కంటే దారుణంగా ఉంది. రోజు అంతలా కోరికలు ఉన్నా ఒక్కరోజు కూడా ఆమెను నోరు తెరిచి అడగనివాడు ఈరోజు నీకోసం పరుగున వచ్చాను, నేను ఎవరికీ చిక్కకూడదు అని అర్థం చేసుకుని రమ్మంటే ఏ భార్య కాదంటాది? ఆమె మనసు ఉప్పొంగింది. ప్రపంచాన్ని జయించినంత అనిపించింది. ఆమె కోసం భర్త వచ్చాడు అని ఆరాటంతో తనను అతనికి ఇచ్చేయటానికి ఆమె మనస్ఫూర్తిగా సిద్ధ సిద్ధపడ్డది. మొదటిసారి ధరణి ఆమె ప్రేమను ప్రేమతో రణధీర్కి చూపిస్తూ, రణధీర్ కోరికలను జయింపజేస్తూ, ప్రేమతో అతనిలో కలిసిపోతూ, ఆమె ప్రేమకు అతనిని ఆమె ప్రేమను అతనికి చూపిస్తూ ఆ రోజు వారి కలయిక రసరమ్యంగా రాగయుక్తంగా ఉన్నది. ఆ క్షణం ధరణి చూపిస్తున్న ప్రేమకు రణధీర్ దాసుడు కాక తప్పలేదు. ఎందుకంటే బయట వారితో ప్రేమతో రారు, డబ్బుకు వస్తారు. ఇప్పటి వరకు కూడా రణధీర్ ప్రేమతో అనే కలయిక అక్కడ ఎక్కడా అతనికి కనిపించలేదు. కానీ ఒక ఆడమనిషి ప్రేమించి కలవాలి అని ఆరాట పడ్డవారు కలిసిన క్షణం ఒక మగాడి జీవితానికి ఎంత ఆనందం అవుతుందో ధరణి చూపించింది. ఈరోజు ఆమెకు భయమూ లేదు, బెరుకు లేదు. అతను నావాడు, నా సొంతం, నా భర్త, నాది అనే భావనలో ఆమె అతనిలో ఇష్టంగా కలిసిపోయింది. అతను అంత కోరికలమయంలో ఉన్నా కూడా భరించగలిగింది. ప్రేమతో రణధీర్ కోరికల స్థాయిని ధరణి తట్టుకోవటం కూడా ఒక రకంగా అతనికి ఆశ్చర్యంగానూ సంతోషంగానూ ఉన్నది. ఆ క్షణం రణధీర్ మనసుకు అనిపించింది ఏంటంటే ధరణి అతనిని ఇష్టంగా ఆమెలో కలుపుకుంది. ఆమెకు కూడా కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు రణధీర్ దగ్గరే బయటపడతాయి అని ఆమె చూపించిన విధానానికి రణధీర్ ఫిదా అయిపోయాడు. ఇద్దరికి వారిద్దరు వేరు అనేది అక్కడ వారి కలయికలో అనిపించలేదు. ధరణికి ప్రాణమైన వాడులా భర్త, భర్తగా లోకంలో మొదటి వాడులా, తన సర్వస్వంగా ధరణికి తోచింది. రణధీర్కి ఒక బాధ్యత గల భార్యగా ఆమెలో బంధం బాగుంది అనిపించింది. ఆమె చూపించే ప్రేమకు రణధీర్ ప్రేమతో లొంగలేదు. కానీ తన కోరికల వేడిని తగ్గించే ఒక అద్భుతమైన సాధన అని అతనికి అనిపించింది. అతనికి ధరణి మీద జీవిత కాలంలో ప్రేమ పుడుతుందో లేదో అతనికి కూడా తెలియదు. ఎందుకంటే నేను ఇంత అందగాడిని. నన్ను ఏ రోజూ నా అందానికి ఆమె బానిస కాలేదు. నేనొక గొప్ప డాక్టర్ని. అలా కూడా నన్ను గౌరవించలేదు. కేవలం ఒక ఆడాళ్ళ పిచ్చివాడిని అన్నట్టు తనను అసహ్యంగా చూసింది. తొక్కలే అన్నట్టు ధరణి చూసింది అనే భావన. అటువంటి సందర్భమైన. ఇటువంటి అద్భుతమైన కలయిక వారికి రోజూ ఉండును కదా! ధరణి ప్రేమ రణధీర్ కి తెలిసేది. కానీ అది పాపం వారి జీవితాలకి ఆ ఒక్కరోజేమో అనేలా భగవంతుడు చేశాడు అని వారికి తరువాత తెలిసింది. అందుకే ఆ కలయిక అంత అద్భుతంగా తీర్చిదిద్దాడేమో! ఒకరికి మించి ఒకరు కోరుకోవటం, వారి మధ్యలోకి కనీసం గాలి కూడా రానివ్వకపోవటం. చిరుగాలి ఎంత ప్రయత్నించినా వారి స్వేదలను అన్నా చల్లార్చుదాము అని వారి చుట్టూ తిరుగుతుంటే ఈసుమంత సందు కూడా ఇవ్వటం లేదు గాలి. నేను ఓటమిని అంగీకరించ తప్పదు అనుకున్నది. ఆ రూము మొత్తం వేడి సెగలు, తియ్యని సంగీతం, ఒకరి పెదవుల మీద నుంచి వచ్చే పలుకులు ఇంకొకరికి వినసొంపుగా ఉండటం. భారమైన నిట్టూర్పులు, భరించలేకపోతున్నా భరించగలిగే బాధతో కూడిన సంతోషం. ఐదు గంటలకి మొదలైన వారి ప్రణయగీతం ఎంతో మధురంగా మరుసటి రోజు ఉదయం వరకి వారికి నిద్ర అనేది తెలియదు. ఆకలి అనేది లేదు. టైమ్ చూడవలసిన అవసరం లేదు. ఆ క్షణం వారికి అనిపించింది రేయి పగలు అనవసరం అవసరం లేదు. ఇలా వారి జీవితాలు ఆనందంగా ఉంటే ఒకరి ప్రేమను ఒకరం తినేస్తూ బతకొచ్చు అన్నంత ఇదిగా. ఒకరు ప్రేమగా తినాలని, ఇంకొకరు కోరికగా తినాలని వారి భావాలు వారికి ఉన్నది. అలా ఎంతో రసరమ్యంగా సాగిన వారి కలయిక ఒకరి వంటి మీద ఒకరి గుర్తులు. కాలం ఆగిపోతే బాగుండు అనుకున్నారు. కానీ కాలం ఆగదు కదా! అలా వారు నిద్రాహారాలు మానినా మనకోసం నేనున్నాను అంటూ సూర్యభగవానుడు వచ్చేశాడు. ఎవరి పనులు వారు చెయ్యాలి కనుక ఉదయం ఎనిమిది గంటలకు డోర్ బెల్ గనగనా మోగుతుంది. అప్పటికీ వారికి నిద్ర లేదు. నిద్రపోదామన్న ఆలోచన కూడా వారిలో లేదు. కానీ అతిగా డోర్ బెల్ మోగటం వల్ల అసలు వెళ్ళి తియ్యాలి అన్న ఆలోచనలో లేని రణధీర్ తప్పక డ్రెస్ వేసుకుని వెళ్ళి డోర్ తీశాడు. ఎదురుగా అభినవ్ కాక ఇంకొక ఐదారుగురు పోలీసులు అతనికి కనిపించారు. అందరూ పోలీస్ యూనిఫామ్ లోనే ఉన్నారు. రణధీర్ విచిత్రంగా బావ ఇలా రావటం? రణధీర్ కి ఏదో అనుమానం. ఏమైందో హాస్పిటల్లో ఏదో జరిగింది అని మనసుకు అనిపించింది. రండి లోపలికి అని దారి తీశాడు. ధరణి ఏంటో అని ఒక నైటీ వేసుకుని బయటికి వచ్చింది. ఆమెకు అంత పెద్ద హోదాలో ఉన్న పోలీస్ ఆఫీసర్లను పోలీస్ యూనిఫామ్లో చూసి ఆమెకు కూడా నిలువెల్లా వణు వణికిపోయింది. రణధీర్, ధరణి ఇద్దరిని చూసిన అభినవ్ ఒక భారమైన నిట్టూర్పు వదిలి, మీరు రేణుని హత్య చేశారు అని మిమ్మల్ని అరెస్ట్ చేయటానికి వచ్చాము అని అన్నాడు. ఒక్క క్షణం రణధీర్కి రేణు చనిపోవటమేంటి, నేను చంపటమేంది అని మనసులో మెదిలింది. అసలు ఏం జరిగిందో తెలియని పిచ్చి వాడిలా రేణు చనిపోయింది అనే ఒక మాటని మైండ్లోకి తీసుకుని రాత్రి జరిగి జరిగినది అతను జ్ఞాపకం చేసుకుని ఆమెను అతని క్యాబిన్లో ఉంచి బయటికి రావటం అతనికి అర్థమైంది. అంటే అక్కడ ఏదో జరిగింది. ఏం జరిగింది అని రణధీర్ కాస్త గంభీరంగానే అన్నాడు. అభినవ్, మీరు హాస్పిటల్లో మీ మీ హాస్పిటల్లో మీ క్యాబిన్లో రెస్ట్ రూమ్లో ఆమె మరణించి ఉంది. మీ క్యాబిన్కి వచ్చిన ఎవరో పేషెంట్ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మేము వెళ్ళి మీ క్యాబిన్ రూమ్లో చూస్తే రేణు చనిపోయి ఉంది. రణధీర్, నేను నిన్న నాలుగింటికే ఇంటికి వచ్చేసా. నా క్యాబిన్లో జరిగింది నా రూమ్లో జరిగింది అంటే సీసీ కెమెరాలు హాస్పిటల్లో చాలా కెమెరాలు ఉంటాయి. నా రూమ్లో జరిగినంత మాత్రాన నేనే చేశానా అనేదేమైనా ఉండదు కదా అని రణధీర్ అంటే, హాస్పిటల్ ఎంట్రన్స్లో చెక్ చేశాం, మీరు వెళ్ళిన మాట నిజమే, కానీ ఆమె బాడీపై వేలు ముద్రలు, అక్కడ కేకులో డ్రగ్గు మొత్తం చూసినాక ఆ డ్రగ్గు ఆమెకు మీరిచ్చి ఆమెను అలా చేసి చంపారు అని అభియోగం అని అభినవ్ అనగానే, మరి నా రూమ్ నా క్యాబిన్ సీసీ ఫుటేజ్ అన్నాడు. అవి బ్లర్గా ఉన్నాయి, అసలు రెండూ పని చేయట్లేదు అని వేరే ఆఫీసర్లు అన్నారు. రణధీర్కి అనుమానం మొదలైంది. నిన్న రేణు అలా చేయటం దక్కలేదని తను ఏదైనా చేసుకుంది అంటే అది వేరు, కానీ ఆమెను చంపినది ఎవరుంటారు, అది నా రూమ్లో అని ఎంత ఆలోచించినా అతనికి ఎవరు అనేది తెలియటం లేదు. నేను డ్రెస్ అయి వస్తాను అని ధరణిని తీసుకుని బెడ్రూమ్కి వెళ్ళాడు. వారికి ఒక్కరోజే మధురమైన రోజుగా గడిచింది. రణధీర్కి అక్కడ పక్కా ప్లాన్ తోటి ఎవరో అతన్ని ఇరికించారు అని తెలిసింది. ఒకవేళ అతను బయటికి రాలేకపోతే అతను జీవిత ఖైదీ అతనికి తెలుసు. ఒకవేళ బయటికి వచ్చినా అతనికి డాక్టర్ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. రేణు చనిపోవటం అతని జీవితానికి ఒక మాయని మచ్చ. అది తన క్యాబిన్ రూమ్లో రేణు చనిపోవటం. వారిద్దరి మధ్య ఉన్న బంధము ఇప్పటి వరకు తెలియని వారికి కూడా ఇప్పుడు లోకం ఎలా కోడై కూస్తుందో రణధీర్కి అర్థమైపోయింది. ధరణి చేతులు పట్టుకొని, నిన్ను నేనైతే నమ్మించాలి అనుకోవటం లేదు. నిన్న తను ఆ డ్రగ్ నాకిచ్చింది. తనతో కలవమని గట్టిగా కోరితే నేను నీకోసం పరిగెట్టుకుని వచ్చినదైతే నిజం.
ఆమె మరణానికి అక్కడ జరిగిన దానికి నాకైతే ఎటువంటి సంబంధం లేదు. నీ మనసుకు కూడా తెలుసు నేనెప్పుడు వచ్చాను అని. ఒకవేళ అక్కడ ఆమెను ఏదో చేసి వచ్చాను అనుకుంటే నేను కూడా ఏమీ చేయలేను. అక్కడ నేను ఆమెను అలా చేసి ఉంటే ఆమెను చంపవలసిన అవసరం నాకు లేదు కదా. ఆమెను చంపే అంత కోపం కూడా నాకు లేదు. నీకోసం వచ్చి నీతో ఉన్న విధానం నీకు తెలుసు. ఇంతకంటే నేను చెప్పలేను. నేను మళ్ళీ ఈ జన్మకి నిన్ను కలుస్తాను కలవను, ఏమైపోతుందో మన జీవితం నాకైతే తెలియదు. కానీ నేను చేసిన తప్పిదాలకు నీ జీవితం బలవుతుంది. నన్ను క్షమించు అని తను వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బట్టలు వేసుకొని అభినవ్తో వచ్చిన వాళ్ళతో వెళ్ళిపోయాడు. ధరణి రేణు చనిపోయింది అన్నప్పుడే ఆమె మనసు స్తంభైపోయింది. రేణు చనిపోయి నేరం ఎవరి మీదికి వచ్చా వస్తాయి? అసలు తన భర్తని ఆమెను తన భర్తకి ఆమెను చంపవలసి ఇరికించాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? అంత కచ్చే ఆమె మీద ఎవరికి ఉంది? నా భర్తని జైలుకు పంపించాలి అన్నంత కచ్చ ఎవరికి ఉంది అని ఆమె కూడా ఆలోచించటం మొదలుపెట్టింది. ఆ రోజు వాళ్ళ తీపి జ్ఞాపకమైన రోజు ముగియకముందే రణధీర్ జైలుకు వెళ్ళటం ఆమె మనసుకు మైండ్కు తీసుకోలేకపోతుంది. కానీ ఇటువంటి సిచ్యువేషన్లో ధైర్యంగా లేకపోతే అటు భర్త జీవితంతో పాటు ఇటు నా జీవితం కూడా ముగిసిపోతుంది. అలా ముగిసిపోతే అతను జైల్లో, ఈమె శ్మశానంలో. దానివల్ల ఉపయోగం? నేరం నిజమే అవుతుంది. కానీ అతను చెయ్యలే ఆమెకు తెలుసు. అతను ఎంత త్వరగా ఇంటికి వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి అతను చెప్పిన మాటలను బట్టి అతను గత రెండు నెలలుగా ఆమె దగ్గర ఎలా ఉంటున్నాడు అన్నీ ఆమె మనసుకు తెలుసు. అక్కడ రేణు ఏదో ప్లాన్ చేయబోయింది, కానీ తప్పించుకొని వచ్చాడు అని అతను రాగానే చెప్పక చెప్పాడు. కాకపోతే రేణు అని క్లియర్గా చెప్పలేదు. ధరణి మనసు అస్సలు ఏమీ తోచటం లేదు. ఇల్లు బోసిపోయింది, మనసు మూగపోయింది, ఆలోచన పరిగెట్టలేకపోతుంది. అతను వెళ్ళిపోయాడు. ఆమె ఏంటి అంతటి హత్యా నేరం మోపటం వల్ల అతని భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. మనిషి మూర్ఖుడిగా ఉన్నన్ని రోజులు బాగా బతికాడు. మంచివాడిగా మారిన క్షణం భగవంతుడు ఇలా చేయటం ఆమె మనసుకు తీసుకోలేకపోతుంది. ఆమెకే ఇన్ని కష్టాలు. ఫస్ట్ బిడ్డను దూరం చేశాడు. భర్త ఇంత క్రితంలా ఉండి దూరమైనా అతని కర్మ అనుకునేది. భర్తని మార్చి తన చేతికి ఇచ్చినట్టే ఇచ్చి తన భవిష్యత్తును అంధకారం చేసిన భగవంతుడి మీద ఆమెకు ఆ క్షణం చెప్పలేని కోపం. నా జీవితమే ఎందుకు ఇలా అవుతుంది అని ఎంతలా బాధపడుతుందో ఆమెకే తెలుసు. ఎన్నో ఆలోచనల నడుమ ఆమె అలా కూలబడిపోయింది. ఆమె ఎదురుగా రాత్రి వారి ప్రణయం జరిగిన బెడ్డు నలిగి బెడ్షీట్లు, రాత్రి జరిగిన అల్లర్లు ఆమె ముందు కనిపిస్తూ ఇప్పుడు భర్త జైలు ఊచల మధ్య కనిపిస్తే ఆమె గుండె పగలకుండా అలా ఎలా ఉంది అనేది ఆమెకు అర్థం కాని సిచ్యువేషన్లో శూన్యంలోకి చూస్తూ అలానే ఉండిపోయింది. వచ్చిన పోలీసు అధికారులు అందరూ కలిసి రణధీర్ని రిమాండ్కి పంపించారు. పక్కా ఆధారాలతో రణధీర్ క్యాబిన్లో కేక్లో డ్రగ్, ఆమె ఒంటిపై అతని చేతి గుర్తులు. అక్కడ కేసు ఎలా ఫైల్ అయిందంటే రణధీర్ రేణును కోరుకుంటే ఆమె నిరాకరించింది అని, అందుకు కేక్లో డ్రగ్ ఇచ్చి ఆమెను లోబర్చుకోవాలని చూస్తే ఆమె నిరాకరించి గోల చెయ్యటంతో పెనుగులాటలో ఆమెను రణధీర్ చంపేశాడు అని రేణు తల్లిదండ్రులు కంప్లైంట్. రేణు భర్త దుబాయ్లో ఉన్నాడు, ఇంకా రాలా అని రేణు తల్లిదండ్రులు చెప్పారు. కేసు బలంగా ఉన్నందున రణధీర్ని రిమాండ్కి పంపించేశారు. బెయిల్ మంజూరు కూడా కాదు. అభినవ్ ఆ రోజంతా స్టేషన్లో ఉండి ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ బలంగా సాక్ష్యాధారాలు రణధీర్పై ఉన్నవి కనుక అభినవ్ ఏమీ చెయ్యలేకపోయాడు. ఆ రోజు టీవీ న్యూస్ మొత్తం రణధీర్ గురించి. రణధీర్ రేణుని కోరుకుంటే ఆమె నిరాకరించినందుకు ఆమెను హతమార్చాడు. మొత్తం న్యూస్ ఛానల్ కోడై కూస్తున్నాయి. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.